తిరుపతిలోని పాస్ మనోవికాస కేంద్రంలో diarrhea కారణంగా ఇద్దరు మృతి చెందిన ఘటన ప్రస్తుతం జిల్లాలో కలకలం రేపుతుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి పాస్ మనోవికాస కేంద్రంలో చాలా వరకు బుద్ధిమందం పిల్లలు పూర్తిస్థాయి చికిత్సతో పాటు విద్యాభ్యాసం ఆర్ఫాన్స్గా చాలా మంది జీవిస్తున్న పరిస్థితి. అయితే ఈ ప్రాంతంలో తిరుపతిలోని పద్మావతిపురం వద్ద ఉన్న ఈ పాస్ మనోవికాస కేంద్రంలో గత శనివారం ఓ చిన్నారి మృతి చెందిన ఘటనపై అక్కడ పాస్ మనోవికాస కేంద్రం నిర్వహిస్తున్న నిర్వాహకులు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్కి సంబంధించి అంతర్గతంగా చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం ఎలాంటి సంప్రదించకపోగా మరొక ఆదివారం మరొక చిన్నారి మృతి చెందారు. దీనిపై తిరుపతిలోని రుయా ఆసుపత్రికి విద్యార్థులను తరలించగా అప్పటికప్పుడు స్పందించిన రుయా సూపరింటెండెంట్ జిల్లా వైద్య అధికారి శ్రీహరికి సమాచారం అందించారు. దీనిపై కలెక్టర్కు, ఆర్డీఓకు పూర్తిస్థాయి నివేదిక అందించాల్సి ఉందని చెప్పి శ్రీహరి చెప్తున్న పరిస్థితి. అయితే మరోవైపు 76 మంది పాస్లో చిన్నారులు ఉండగా అందులో 30 మందికి పైగా అతిసార సోకినట్టు తెలుస్తుంది. అయితే diarrhea పూర్తి స్థాయి వచ్చేంత వరకు పాస్ మనోవికాస కేంద్రం వాళ్ళు పట్టించుకోలేదని, అక్కడ అంతర్గతంగా చికిత్స అందించారని చెప్పి మాత్రం తెలుస్తుంది. జిల్లా అధికారి మాత్రం పాస్ మనోవికాస కేంద్రంతో పాటు రుయా ఆసుపత్రిని సందర్శించి చిన్నారులకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి వైద్యులకు సూచించిన పరిస్థితి.